మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సౌత్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో Nayanatara, Trisha Trisha ఒకరు. వీరిద్దరూ ఇండస్ట్రీలో ప్రస్తుతం అగ్ర హీరోయిన్లుగా కొనసాగుతూ అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటూ కెరియర్ పరంగా దూసుకుపోతున్నారు. Trisha నాలుగు పదుల వయసులోకి అడుగుపెట్టిన ఇప్పటికీ వరుసగా సినిమా అవకాశాలను అందుకుంటూ ఎంతో బిజీగా ఉన్నారు. ఇక Nayanatara నేనాట్ర పెళ్లి అయినప్పటికీ కూడా సినిమా అవకాశాల మా అందుకుంటూ కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇక వీరిద్దరూ సౌత్ ఇండస్ట్రీలోనే అత్యధిక రెమ్యూనరేషన్ అందుకుంటున్న హీరోయిన్లుగా పేరు ప్రఖ్యాతలు పొందారు. ఇక Trisha ప్రస్తుతం తెలుగు, తమిళ భాష చిత్రాలలో నటిస్తూ ఉండగా Nayanatara బాలీవుడ్ సినిమా అవకాశాలను అందుకుంటూ బిజీగా ఉన్నారు. అయితే వీరిద్దరి గురించి సినీ ఇండస్ట్రీలో వార్త హల్చల్ చేస్తుంది. ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని, అందుకే ఇద్దరి మధ్య మాటలు లేవు అంటూ వార్తలు వచ్చాయి. అయితే ఈ విభేదాలు ఒక సినిమా కారణంగా వచ్చాయనే రూమర్లు వినిపించాయి. ఇలా వీరి గురించి వచ్చిన ఈ రూమర్లపై ఓ సందర్భంలో Trisha స్పందించి క్లారిటీ ఇచ్చారు. Nayanatara తనకు మధ్య విభేదాలు ఉన్న మాట వాస్తవమేనని తెలిపారు. అయితే ఆ విభేదాలు తన వృత్తిపరమైన జీవితానికి సంబంధించినది కాదని, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమస్య అని తెలిపారు. అయితే ఈ సమస్య కారణంగా మా మధ్య ఏర్పడిన విభేదాలను తర్వాత అర్థం చేసుకోవడంతో ఆ విభేదాలు తొలగిపోయాయని, ప్రస్తుతం మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.